హలో అండి, welcome back to our channel Pranipathu143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి కువైట్ వాళ్ళ స్టైల్లో చికెన్ మక్రోనియా. ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. అయితే మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంక దీనికి ఏమేమి కావాలో, ఎలా చేయాలో చూద్దాం. చికెన్ ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇంకా అలాగే ఆనియన్, తెల్లగడ్డ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇంక ఇది వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాల పొడి. ఇంక ఇది వచ్చేసి మక్రోనియా. ఇంక ఇది తెలిసిందే కదా, టమాటా పేస్ట్ మ్యాచ్. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇంక ఇలా ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్, తెల్లగడ్డ రెండు ఉన్నాయి కదా, అవి రెండు వేసుకొని దీన్నంతా మొత్తం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ అందులో వేసేసేయండి. ఇంక ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇలా చికెన్ను ఒక 5 నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత ఇందులోనే మసాలా పొడులు వేసుకొని దీన్ని ఒక 2-3 నిమిషాలు కలబెట్టుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకోండి. దీన్నంతా మొత్తం బాగా కలబెట్టేసుకోండి. ఈ టమాటా పేస్ట్ వేసుకున్నారు కదా, ఇప్పుడు అదంతా బాగా కలబెట్టేసి దీన్ని ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి. స్మెల్ అనేది మనకు రాకుండా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఒక 5 నిమిషాలు ఇలా ఇదంతా మొత్తం బాగా ఉడికి నూనె అనేది బాగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం మక్రోని వేసేసుకున్నాం.
ఇదంతా బాగా ఒకసారి కలబెట్టేసుకోండి. మొత్తం అంతా కలబెట్టారు కదా, ఇప్పుడు ఇందులో మనము కాంచుకున్న నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసి మూత పెట్టేసి ఇంక దీన్ని ఉడకనిద్దాం. దీన్ని మధ్య మధ్యలో మూత తీసుకొని కలబెట్టుకుంటూ ఉడికించుకోండి, లేకపోతే ఇది తొందరగా అడుగనేది అంటుతుందన్నమాట. అలాగే మంట కూడా కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, లేకపోతే మనం అదే పనిగా నిలబడుకొని కలబెడుతూనే ఉండాలి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. మొత్తానికైతే మన జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ మక్రోనియా రెడీ. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.